హాయ్ అండి, welcome to నా చిన్ని లోకం.
Welcome to నా Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి Terrace garden ఉన్న వాళ్ళైనా.
ఇక ఈరోజు వచ్చేసి Terrace garden ఉన్న వాళ్ళైనా సరే సరే లేదా కొద్దిగా ప్లేస్ ఉంటే గనక, ఏదైనా పళ్ళ మొక్కలు పెంచుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉంటే గనక నేను చూపించే కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ మనం అంటే ఈజీగా ఇంకా చాలా లో మెయింటెనెన్స్లో ఎప్పటికీ కూడా క్రాప్ వచ్చి ఇంకా పిల్లలు ఉన్నారనుకోండి ఇంకా మంచిగా ఎంజాయ్ చేసే విధంగా అయితే ఇట్లాంటి పళ్ళ మొక్కల్ని ఈజీగా పెంచుకోవచ్చు. ఇక ఫ్రూట్ ప్లాంట్స్ అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు, వాటికి ఇంకా కంపోస్టులుగా కానివ్వండి ఇంకా చాలా ఎక్కువ ఏమి ఇవ్వాల్సి వస్తుందో అని. అట్లాంటిది ఏమీ లేదు. ఇంకా చిన్న చిన్న కంటైనర్స్లోనే ఇక్కడ మీకు చూపించే ప్లాంట్స్ చాలా ఈజీగా గ్రో అవే అయ్యేటివి నేను ఇప్పుడైతే చూపిస్తున్నాను. ముందుగా ఇది వచ్చేసి మల్బరీ ప్లాంట్. ఇంకా ఇదైతే పిల్లలు ఉన్నారనుకోండి, అంటే ఎవరైనా తినొచ్చు ఈ ఫ్రూట్స్, కాకపోతే ఇంకా పిల్లలు ఉన్నారనుకోండి చాలా ఈజీ లో మెయింటెనెన్స్తో ఎప్పటికీ ఫ్రూటింగ్ ఉంటుంది చక్కగా, వాళ్ళైతే ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తారు. కాబట్టి ఈ ఫ్రూట్ ప్లాంట్ ముఖ్యంగా పెట్టుకోవాలని చెప్తున్నాను. ఇంకా ఈ ప్లాంట్ అయితే అసలు ఎప్పటికీ కూడా ఇట్లా మంచిగా గుత్తులు గుత్తులుగా ఫ్రూటింగ్ ఎప్పుడూ వస్తూ ఉంటుంది. ఒకసారి ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ట్వంటీ లీటర్స్ బకెట్లోనే ఉంది. ఇక కొమ్మ కొమ్మకి కూడా మంచిగా అసలు ఎంత పూత ఎప్పటికీ ఉంటుంది. పూత అంటే ఇట్లా ఫ్రూటింగ్ తోటి ఉంటుంది ఎప్పటికీ కూడా. ఇంకా పక్షులు కూడా చాలా వస్తాయండి వీటికైతే. పిల్లలు ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఈ ప్లాంట్ను పెంచుకోండి. ఈ ప్లాంట్ వచ్చేసి ట్వంటీ లీటర్స్ బకెట్లో ఉందన్నాను కదా. ఇంకా దీనికైతే అసలు లో మెయింటెనెన్స్ అంటే నార్మల్గా ఇప్పుడు నేను చూపించే వాటన్నింటికి కూడా జస్ట్ కొద్దిగా కిచెన్ వేస్ట్ అట్లా మనం కంపోస్ట్ కిచెన్ చేసిందైనా పర్వాలేదు, లేదంటే ఇక్కడ బాటిల్లో పెట్టాను కదా అట్లా కూడా పెట్టి మొక్కకి ఇచ్చేస్తే చాలా చక్కగా పెరుగుతుంది. ఇంకా ఇక్కడ నేను మీకు చూపించేదైతే కొమ్మ నాటాను, ఇంకా దానికి ఫ్రూటింగ్ అయితే ఉంది, అదే ఇప్పుడు చూపిస్తున్నాను. కాకపోతే ఆ ఫ్రూట్స్ అన్నీ రాలిపోయాయి. ఆ కొమ్మ అయితే మంచిగా నాటుకుంటే సరిపోతుంది. ఇంకొక ప్లాంట్ మళ్ళీ వేరే దాంట్లో రీపాట్ చేసుకోవచ్చు. ఇక ఇది వచ్చేసి స్వీట్ లెమన్. ఇంకా ఇదైతే అసలు ఇప్పుడు మల్బరీ ఎట్లా ఉందో ఈ ఫ్రూట్ ప్లాంట్ కూడా చాలా ఫ్రూటింగ్తో ఉంటుంది ఎప్పటికీ కూడా. ఇది వచ్చేసి అయితే జస్ట్ ఇట్లా పగిలిపోయిన ఫైవ్ లీటర్స్ డబ్బా, అది కిచెన్లో యూజ్ చేసే డబ్బాలోనే పెట్టేశాను. ఇది ఎప్పుడు చూసినా కూడా చక్కటి ఫ్రూటింగ్. ఇంకా ఇక్కడ మీకు పూత కూడా చూపిస్తున్నాను. అసలు ఒక్కొక్క సైజులో కాయలు ఉన్నాయి కదా చెట్టు నిండా, మళ్ళీ పూత కూడా అప్పుడే స్టార్ట్ అయిపోయింది. లో మనం లో మెయింటెనెన్స్ ప్లాంట్ అంటున్నాను కదా, ఇది కూడా ఇప్పుడు చక్కగా కిచెన్ వేస్ట్ తోటే పెంచుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి దానిమ్మ. ఇదైతే మనందరికీ తెలిసిందే కదా. దానిమ్మ అయితే ఇంకా చాలా ఈజీగా ఇప్పుడు నేను చూపించే థర్డ్ ప్లాంట్ కదా ఇది. ఇది కూడా కాకపోతే కొంచెం పళ్ళు పెద్దగా అవ్వడానికి టైం పడుతుంది అంతే, కానీ ఫ్రూటింగ్ అయితే ఎప్పటికీ వస్తుంది. అంటే వీటి ఇప్పుడు నేను చూపించే ప్లాంట్ మూడు కూడా సీజన్తో సంబంధం లేకుండా చాలా ఎప్పటికీ కూడా మంచిగా పూత కాపుతోటి వస్తూనే ఉంటాయి.
ఇక నా దగ్గర రెండు ప్లాంట్స్ ఉన్నాయి, కానీ ఇవన్నీ కూడా ఒకే మొక్కకున్నాయి. ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా ఇవి వచ్చేసి కూడా ట్వంటీ లీటర్స్ బకెట్లోనే పెట్టుకున్నా. చాలా సింపుల్గా ఇవన్నీ అయితే నేను కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో ఫస్ట్ నుండి అయితే కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో పెంచాను. ఇది వచ్చేసి అంతా కూడా ఫ్రూటింగ్ ఇప్పుడే స్టార్టింగ్లో ఉంది. మొత్తం కూడా చిగుళ్ళు వస్తాయి ఇట్లా. ఇప్పుడు మీకు లేత చిగుళ్ళు కనిపిస్తున్నాయి కదా, వాటిల్లో నుంచే మళ్ళీ మంచిగా మొగ్గలు స్టార్ట్ అవ్వడము, ఇట్లా నిండుగా కూడా కాయలన్నీ వచ్చేస్తాయి. ఇంకా ఫ్రూట్స్ కూడా మంచిగా తీయగా ఉంటాయి. అట్లాగే లో మెయింటెనెన్స్ ప్లాంట్. ఇంకా నా దగ్గర అవి రెండే కాకుండా ఇంకా ఇవి రెండు కూడా ఉన్నాయి, దానిమ్మ ప్లాంట్స్ అక్కడ చూపించినవి. ఇక ఇది వచ్చేసి మళ్ళీ మనకు ఫోర్త్ ప్లాంట్. ఈ ప్లాంట్ కూడా అసలు చాలా చక్కగా ఫ్రూటింగ్ అయితే ఎప్పటికీ ఉంటుంది. కాకపోతే కొన్ని ఫ్రూట్స్ కొంచెం టైం పడుతుంది అంతేగాని ఇయర్ త్రూ మొత్తం కూడా సీజన్తో సంబంధం లేకుండా ఫ్రూట్స్ వస్తూనే ఉంటాయి. ఇంకా ఈ ముందు చూపించిన ప్లాంట్ ఏమో అది కొంచెం చిన్న ప్లాంట్, చిన్న బకెట్లోనే ఉంది. దానికి ఈ మధ్యలోనే అన్ని ఫ్రూట్స్ కూడా కట్ చేస్తున్నాను. ఇంకా అవి షార్ట్ వీడియోస్ కూడా షేర్ చేశాను. ఇక ఇది వచ్చేసి దాని మదర్ ప్లాంట్, అంటే ఈ ప్లాంట్ నుంచి అది కొమ్మ నాటాను. ఇట్లా మనం ఒక ప్లాంట్ ఉంటే దాని నుంచి చాలా మొక్కలు కూడా పెంచుకోవచ్చు. ఇక ఇదైతే ఎంత ఫ్రూటింగ్ తోటి ఉంది చూడండి ఒకసారి. కొమ్మ కొమ్మకి కూడా ఇట్లా మనకు ప్లాంట్ ఏజ్ పెరిగిన కొద్దీ మంచిగా ఫ్రూట్స్ అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇది కూడా ట్వంటీ లీటర్స్ బకెట్లోనే ఉంది. ఇక నెక్స్ట్ ప్లాంట్ వచ్చేసి వాటర్ యాపిల్ ప్లాంట్ ఇదైతే. ఇంకా ఇది కూడా నేను ఒక వీడియో షేర్ చేశాను. చాలా గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఇదైతే మనకు కొద్దిగా సీజన్ అయితే ఉంటుంది. టూ ఇయర్లీ టూ టైమ్స్ వస్తుందంట. నాకైతే ఇంకా వన్ టైం వచ్చింది, ఇంకో సెకండ్ టైం నవంబర్లో వస్తుందన్నారు. అప్పుడు నేనైతే వెయిట్ చేస్తున్నాను. ఇది ఇది ఒక్కటి మాత్రం నేను హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టుకున్నా, ఎందుకంటే దీనికి చాలా ఫ్రూట్స్ వస్తాయి. అంతేకాకుండా సైడ్ క్రాప్గా ఇక్కడ నేను ముల్లంగి, ఇంకా తోటకూర, పొన్నగంటి ఇట్లాంటివన్నీ కూడా మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, అవన్నీ కూడా ఒక సైడ్ కని వేసుకున్నాను. ఎందుకంటే టబ్బు పెద్దగా ఉంది కాబట్టి ఇంకా వేస్ట్ అవ్వకుండా. ఇక ఇది వచ్చేసి అయితే గ్రేప్స్ ప్లాంట్. ఇంకా ఇది నేను కొత్తగా ఈ మధ్యలోనే నర్సరీ మేళాలో తీసుకున్నాను. ఇట్లా ఫ్రూటింగ్తో ఉన్నదే తీసుకున్నా. ఇంకా ఇది చాలా చిన్న మొక్క కూడా, ఆల్రెడీ ఇప్పుడు ఫ్రూటింగ్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకో సిక్స్ మంత్స్లో మళ్ళీ ఫ్రూటింగ్ వస్తుందేమో వెయిట్ చేసి చూస్తాను. మళ్ళీ దీని గురించిన ఇన్ఫర్మేషన్ కూడా నేను షేర్ చేస్తాను. మరి ఇది ఎంతవరకు మళ్ళీ ఎప్పటికీ కాస్తుందా ఏంటి అనేది దీని డీటెయిల్స్ అయితే తెలియదు, కాకపోతే జస్ట్ ఇట్లా చూపిస్తున్నాను. ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి ఉండే వాళ్ళైతే మంచిగా ఫ్రూట్స్ మనం ఇంట్లో ఆర్గానిక్గా పెంచుకునే కాబట్టి గ్రేప్స్ అయితే ప్లాంట్కి ఎప్పుడైనా పెస్టిసైడ్ ఎక్కువగా వాడతారంట, అందుకోసమని మనం ఇంట్లో పెంచుకుంటే బెటర్ అనిపించింది నాకు. ఇక ఇప్పుడైతే ఇట్లాంటి ఫ్రూట్ ప్లాంట్స్ని మనం చక్కగా గ్రో చేసుకోవచ్చు. కొంచెం ప్లేస్ ఉన్నా సరే ఇట్లా ఈ ఫ్రూట్ ప్లాంట్స్ అయితే ఇంపార్టెంట్గా ఇవి ఎప్పటికీ వస్తూనే ఉంటాయి. లో మెయింటెనెన్స్ కాబట్టి ఓన్లీ కిచెన్ వేస్ట్ వేయడము, ఇంట్లో మనకు పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగినవి ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ వేస్తూ ఉంటే చక్కగా గ్రో అవుతాయి, మంచి ఫ్రూటింగ్ వస్తుంది.
ఇక ఇట్లాంటి పళ్ళనైతే మనం మనం తినడము, అలాగే మన ఇంట్లో అందరికీ షేర్ చేస్తే కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. అంతేకాకుండా ఇంత మంచి ఆర్గానిక్గా పండించుకునే పంటల్ని ఈజీగా గ్రో చేసుకోవచ్చు కాబట్టి ఎవరైనా తప్పకుండా, అంటే వీలున్న వాళ్ళైతే తప్పకుండా ఈ ఫ్రూట్ ప్లాంట్స్ని అయితే పెంచుకోండి. ఇక నేనైతే చాలా లో మెయింటెనెన్స్లే ఇంట్లో కిచెన్ వేస్ట్ కానివ్వండి ఇట్లాంటివి ఏమి ఇస్తూ పెంచుతున్నాను అన్న అన్న వీడియోస్ కూడా నా ఛానల్లో చాలా వరకు ఉన్నాయి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక చెక్ చేయండి. ఇక ఇప్పుడు వచ్చేసి దానిమ్మ ప్లాంట్కి కూడా మనం కొన్ని ఇప్పుడు దానిమ్మలు ఉన్నాయి కదా, ఒక రెండు ప్లా ఫ్రూట్స్ అయితే కట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇవి ఒకే చెట్టుకి ఎక్కువ ప్లాంట్ ఎక్కువ ఫ్రూట్స్ ఉన్నాయి, మరి బలం కానీ సరిపోతలేదేమో అనిపిస్తుంది. అందు గురించి అని ఒక టూ ఫ్రూట్స్ అయితే ఇప్పుడు కట్ చేస్తున్నాను. వీటిని కట్ చేయడం కాదు, ఇప్పుడు నేను మళ్ళీ ఇవి కట్ చేసి కూడా ఎట్లా ఉన్నాయి, మనకు పండినాయా లేదా అన్నది కూడా చూపిస్తాను. ఇక నా ఛానల్ మొదటిసారి చూసే వాళ్ళైతే కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎప్పుడు చూసే వాళ్ళైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ప్లాంట్కి అయితే నేను చాలా ఫ్రూట్స్ కట్ చేశాను, అవన్నీ కూడా వీడియోస్ కూడా షేర్ చేశాను. ఇంత మంచి ఆర్గానిక్ ఫ్రూట్స్ని ఇట్లా కట్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు మనం తిన్నామనుకోండి, అసలు ఆ టేస్టే నాకైతే చాలా అంటే మంచిగా బయట వాటికంటే అయితే చాలా టేస్ట్ మనకు తెలిసిపోతుంది. ఇక ఇప్పుడైతే చిన్నగా ఉన్నా పర్లేదు, కాకపోతే ఇవి కట్ చేసి చూస్తే మరి లోపల ఎలా ఉన్నాయి, గింజలు ఉన్నాయా, మంచిగా అయినాయా లేదా అన్నది అయితే ఇప్పుడు చూద్దాము. ఇంకా ఇప్పుడు నేను ఫ్రూట్స్ కట్ చేసుకొని కిందికి ఇంట్లోకి వచ్చాను. వచ్చినాకైతే కట్ చేసి చూపిద్దాము మీకు అన్న ఉద్దేశంతో కట్ చేస్తే ఇట్లా ముందుగా పైన లేయర్ తీయగానే ఎంత చక్కగా కనిపిస్తున్నాయి అనిపించింది నాకైతే. ఇక ఫ్రూట్స్ కట్ చేస్తే ఎంత బాగున్నాయి చూడండి, అసలు ఎంత రెడ్ కలర్లో. మనం బయట ఫ్రూట్స్ కొనుక్కున్నప్పుడైతే ఈ మధ్యలో దానిమ్మలు అయితే అసలు సగం పండు కూడా అంతా గింజలన్నీ పాడైపోయి అట్లా వస్తున్నాయి, కుళ్ళిపోవడం కానీ అట్లా. పైకి ఫ్రూట్ చూస్తే బాగుంటుంది, లోపల చూస్తేనేమో అంతా పాడవుతుంది. అట్లా చూసినప్పుడైతే చాలా బాధగా అనిపిస్తుంది నాకు. మనం ఆర్గానిక్ మెథడ్లో పండించుకుంటే ఎంత మంచిగా అసలు ఒక గింజ కూడా తేడా లేకుండా అన్నీ ఒకేలాగా ఎంత మంచి కలర్లో ఫామ్ అయినాయి ఇక్కడ. ఇలాంటి దానిమ్మ అనే కాదు, ఇందాక మీకు చూపించిన ఫ్రూట్స్ కూడా మనం చాలా వరకు అయితే అవన్నీ తీయగానే ఉంటాయి. ఆర్గానిక్ మెథడ్లో అరటిపళ్ళు, బెల్లము ఇంకా చాలా రకాలు వేస్తూ ఉంటాం కదా, మరి అందు గురించో ఏమో నాకైతే అర్థం కాలేదు కానీ ఫ్రూట్స్ అయితే మనకు చాలా స్వీట్గా ఉంటాయి. ఇక ఇంత మంచి ఫ్రూట్స్ని అయితే చూసారు కదా, వీలైన వాళ్ళైతే తప్పకుండా ఇట్లా లో మెయింటెనెన్స్ ఫ్రూట్ ప్లాంట్స్ని పెంచుకోవడానికి ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.